Hi friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మేము ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. కానీ ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టైం ట్రావెల్ అంటే కాల ప్రయాణం. అంటే మనిషి భూతకాలంలోకి లేదా భవిష్యత్తులోకి ప్రయాణించగలగడం అనే కాన్సెప్ట్. ఇది ప్రస్తుతం సైన్స్ ఫిక్షన్లో ప్రాచుర్యం పొందిన విషయం. అయితే కొన్ని విశేష వ్యక్తులు, ఘటనలు టైం ట్రావెల్ చేశారు అని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇవి హండ్రెడ్ పర్సెంట్ నిజాలు అనలేము, కానీ క్యూరియాసిటీగా చూద్దాం. కానీ మొదటిసారి ఓ టైం ట్రావెలర్ చెప్పిన సంచలన విషయాలకి మాత్రం సోషల్ మీడియా వైరల్ అవుతోంది. టైం ట్రావెలరా? నిజమేనా? అవును, మీరు విన్నది నిజమే. నిజానికి ఇది నిజమేనా అని కూడా మీరు ఆశ్చర్యపోతూ ఉంటారు. దీనికే ఇంత ఆశ్చర్యపోతే ఇక అతను చెప్పింది వింటే మీ మతి పోవాల్సిందే. అదేంటి అంత భయంకరమైన విషయాలు ఏం చెప్పాడు అని అనుకుంటున్నారా? ఇక ఆలస్యం ఎందుకు, ఈ వీడియో మొత్తం చూసేయండి. దానికన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. అప్పుడెప్పుడో తెలుగు సినిమా అయిన Aditya three sixty nine cinema మీకు గుర్తుందా? ఆ సినిమాలోనే తెలుగు వాళ్ళకి మొట్టమొదటిసారిగా టైం ట్రావెల్ అంటే ఏంటో చూపించారు. టైం ట్రావెల్ అంటే గతానికి భవిష్యత్తుకు కానీ ప్రయాణించడం. ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలోని హీరో బాలకృష్ణ టైం మిషన్లో హీరోయిన్ మరో పోలీస్తో పాటు అటు గతంలోకి ఇటు భవిష్యత్తులోకి ఓ రౌండ్ వేసి వస్తారు. గతం చాలా అందంగా కామెడీగా నడిచినప్పటికీ భవిష్యత్తు మాత్రం కొంచెం భయపెట్టిందనే చెప్పాలి. ఇప్పుడు ఇదంతా ఎందుకు అని అనుకుంటున్నారా? అమెరికాలోని ఎల్విస్ థామస్ అనే వ్యక్తి టైం ట్రావెల్ చేసి తాను భవిష్యత్తు నుండి వచ్చానని క్లెయిమ్ చేసుకుని భవిష్యత్తులో జరగబోయే ఓ ఐదు ఆపదల గురించి తన ఇన్స్టాగ్రామ్లో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన పోస్ట్ చేశారు. సోషల్ మీడియా మొట్టమొదట ఇతని టైం ట్రావెల్ విషయాన్ని తెలుసుకుని గందరగోళానికి గురయ్యారు. అలానే భవిష్యత్తులో అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే ఐదు విపత్తుల గురించి తేదీ, ప్రాంతాలతో సహా ఖచ్చితంగా ఇతను వివరించగా మరింత గందరగోళానికి గురైంది సోషల్ మీడియా. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఊపిరి బిగపట్టుకొని వినండి. మామూలుగా తుఫాను సమయంలో మనం చూసే గాలి వేగం మహా అయితే గంటకు డెబ్బై నుండి నూట నలభై కిలోమీటర్లు చూస్తుంటాం. కానీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఆరున అతను చెప్పిన విషయం ప్రకారం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో ఇరవై నాలుగు కిలోమీటర్ల వెడల్పు గల సుడిగాలి అమెరికాలోని ఒక్లహామా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుందని చెప్పారు. ఇది అమెరికా వాతావరణ పరిభాషలో ఎఫ్ సిక్స్ కేటగిరీ గల టోర్నడో. ఇంతవరకు ప్రపంచ చరిత్రలో ఈ ఎఫ్ సిక్స్ కేటగిరీని సినిమాలో తప్ప నిజంగా చూడలేదు. అది కూడా శాస్త్రవేత్తల అంచనా మాత్రమే. కానీ అతను చెప్పింది గనక నిజమైతే మనం ఎప్పుడూ కలలో కూడా ఊహించని అతిపెద్ద తుఫాన్ అవుతుంది. మరి ఆ టొర్నడో గనుక వస్తే నష్టం ఎలా ఉంటుందో మీ ఊహకు కూడా అందదు. అది ఇప్పటికే జరిగిపోయి ఉండాలి. ఇక రెండవది ఎవరు ఊహించనిది, మరీ ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అసలే ఊహించనిది, ఊహకు అందనిది. అదేంటంటే అమెరికా అధ్యక్ష పదవిలో వచ్చి రాగానే ట్రంప్ దూకుడుతనం చూస్తూనే ఉన్నాం. అడపాదడపా మూడవ ప్రపంచ యుద్ధం అంటూ ప్రపంచాన్ని అప్పుడప్పుడు భయపెడుతూనే ఉన్నాడు. ఇప్పుడు థామ్సన్ చెప్పిన దాన్ని బట్టి రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై ఏడవ తేదీన పెద్ద యుద్ధం రాబోతోందని, అది కూడా అమెరికా రెండవ అంతర్యుద్ధంగా చెలరేగి టెక్సాస్ రాష్ట్రం విడిపోయి మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని తెలిపారు. అంతేకాదు, అమెరికా దేశం ఈ యుద్ధం వల్ల సర్వనాశనం అవుతుందని సెలవిచ్చారు. అయితే సదరు టైమ్ ట్రావెలర్ ఒకవేళ ఈ విపత్తుగానే నిజమైతే మాత్రం ట్రంప్కు కంటి మీద కొనుక్కుండదు. ఇక థామ్సన్ చెప్పిన మరో విపత్తు ఏంటంటే, గ్రహాంతర వాసుల గురించి ఇప్పటిదాకా మనం కథలు కథలుగా గాథలుగా వినడం, చిత్ర విచిత్రాలుగా హాలీవుడ్ చిత్రాల్లో చూడడం చాలానే జరిగాయి కదా. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటిన చాంపియన్ అనే గ్రహాంతరవాసి పన్నెండు వేల మంది మానవులను వారి భద్రత కోసం మరొక నివాస గ్రహానికి తీసుకువెళ్తుందని మిస్టర్ థామ్సన్ అంచనా వేశారు. భూమికి హాని కలిగించే ఉద్దేశంతో శత్రు గ్రహాంతర వాసుల గురించి కూడా అతను తన వీడియోలో హెచ్చరించారు. పైన చెప్పుకున్న ఆపదలు కాస్త పర్వాలేదు, కానీ టైమ్ ట్రావెలర్ చెప్పిన ఈ ఆపద కాస్త వింతగా ఉంది. ఎలాగంటే, గ్రహాంతర వాసులు అంటే ఎవరైతే గ్రహాంతర వాసులు మనకన్నా శక్తివంతులు, మనకి వాళ్ళ నుండి రక్షణ కావాలి, కానీ మనం వాళ్ళనే రక్షిస్తాం. అది కూడా ఒక గ్రహాంతర వాసి రక్షణకు పన్నెండు వేల మంది మానవుల, ఇదేదో ఆలోచించాల్సిన విషయమే. ఇక ఇదే సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీన అమెరికా తూర్పు తీరాన్ని భారీ తుఫాను ముంచెత్తుతుందని చెప్పాడు థామస్. ఇది ఎంత పెద్ద తుఫాన్ అంటే అమెరికా తూర్పు తీరం దాదాపుగా తుడిచిపెట్టుకుపోతుందని వివరించారు. అంటే దాదాపుగా అందరికీ తెలిసిన న్యూయార్క్, వాషింగ్టన్, చికాగో లాంటి ప్రముఖ నగరాలు ఈ తుఫాను తాకిడికి కొట్టుకుపోతాయట. ఇక ఆఖరిగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడవ తేదీన సెరిన్ క్రౌన్ అని పిలువబడే ఒక పెద్ద సముద్ర జీవిని పసిఫిక్ సముద్రంలో కనిపెడతారని చెప్పారు. ఇది ప్రపంచంలో అతి భారీగా ఉండే నీలి తిమింగలం కన్నా ఆరు రెట్లు పెద్దదిగా ఉంటుందట. మొత్తానికి టైం ట్రావెల్ చేసి ఐదు విపత్తుల రహస్యాలను సోషల్ మీడియా వేదికగా ఈ వీడియో ద్వారా పంచుకున్న థామస్ ఎల్విస్ మాత్రం బాగా ఫేమస్ అయిపోయాడు. ఎలాగైతేనేం థామస్ అంటే థామ్సన్ రిలీజ్ చేసిన ఈ వీడియో బాగా వైరల్ అయింది. ట్వంటీ మిలియన్లకు పైగా వ్యూస్ కూడా వచ్చాయి. ఈ వీడియోని చూసిన వారిలో కొందరు ఇది నిజమని నమ్మితే, మరికొందరు మాత్రం కేవలం అటెన్షన్ కోసమే థామ్సన్ ఇలా చెప్తున్నాడని కొట్టిపారేశారు. కానీ ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతున్న వాటిని చూస్తుంటే థామ్సన్ చెప్పేదే నిజమే అని మరికొందరు వాదిస్తున్నారు. ఏదేమైనప్పటికీ టైమ్ ట్రావెలర్ అనేది ఇప్పటికైతే సైన్స్ పరంగా నిరూపణ కాలేదు, ఓ ఊహాగానం మాత్రమే. కాలమే దీనికి సమాధానం చెప్పాలి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఇక లేట్ ఎందుకు, లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.